రానున్న మే 13వ తేదీ ఈ సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్నాయి. దానికి గాను ఈ మీటింగ్ మేము మన తనకల్ మండల నాయకులందరూ అరేంజ్ చేసినారు. మాలో సమన్వయం చేసుకొని మేము ఎన్నికలకు ఎలా వెళ్ళాలి, మేము మెజార్టీ ఎలా తీసుకొని రావాలనే దానిపైన ప్రతి ఒక్కరూ చర్చ జరిపి చాలా కష్టపడుతున్నారు. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదే కాక మీరందరూ వచ్చే ఎన్నికల్లో కష్టపడి వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపుకు మీరంతా కృషి చేస్తారని, మరియు జగనన్న ముఖ్యమంత్రి అయితేనే ఈ సంక్షేమం ఉంటుంది, అభివృద్ధి ఉంటుంది, లేకపోతే మేమంతా ఇళ్లలోనే ఉండాలి, సైకిల్ తిరుగుతుంది, ఫ్యాన్ చల్లగా ఉండాలంటే మేమంతా తప్పకుండా సైకిల్ని గుజిరికి పంపి ఫ్యాన్ ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ఇక్కడ కార్యకర్తల కన్నా నాయకులు ఎక్కువ ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ బూతుల్లో కష్టపడి మెజార్టీ తీసుకొని రావాలని నేను వారికి మనవి చేసుకుంటూ, వారికి అందరికీ నేను రిక్వెస్ట్ ఒకటే చేసేది ఏమిటంటే, అన్న, మీరందరూ నా కోసం శ్రమించండి, నేను మీకోసం 5 సంవత్సరాలు శ్రమిస్తాను. 5 సంవత్సరాలు మీకు అందుబాటులో ఉంటాను. ఏ అవసరం వచ్చినా తనకల్ మండలంలో నేను దగ్గరుండి ప్రతి చిన్న పని నేను చేస్తానని హామీ ఇస్తున్నాను. పెద్ద ఆయన సమక్షంలో మీకు అందరికీ నేను హామీ ఇస్తున్నాను. కాబట్టి మీరందరూ వచ్చే ఎన్నికల్లో ఫ్యాన్ ఓటు వేసి వేయించి నా గెలుపుకు మరియు శాంతమ్మక్క పార్లమెంట్ పంపేదానికి మీరందరూ దోహదపడతారని, జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకో దానిలో మీరందరూ భాగమవుతారని నేను కోరుకుంటూ మీకందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు చేసుకుంటున్నాను. జై జగనన్న! జై జగనన్న! పెద్దాయన నాయకత్వం!
అలాగే ప్రవీణ్, నరసింహులు, ప్రవీణ్, నరసింహులు, గోవర్ధన్, విష్ణువర్ధన్, మహేష్, మహేంద్ర, కృష్ణానాయక్. అలాగే ముల్లవారిపల్లి తండా నుంచి మోహన్ గౌడ్, అభిగౌడ్, రఘు గౌడ్, వంశీ, తేజ, తుషార్.
జిందాబాద్, జిందాబాద్.
ఇక్కడికి వచ్చేసిన నాయకులకు, కార్యకర్తలకు ఇంకో 2-3 రోజుల్లో మనం పథకాలు నుంచి అందరం సమిష్టిగా ఒక ప్రమాణ
పైకి రండి ప్లీజ్. గణేష్ రెడ్డి అన్న పైకి రన్నా. రాము రండి. గణేష్ రెడ్డి అన్న ప్లీజ్ ప్లీజ్. రాము అంటే చిన్నోడు సార్. అన్న దయచేసి సమయం.
అత్తర్ చాంద్ పాషా అన్న గారికి మరియు బసవన్న గారికి ప్రతి ఒక్కరికి నా నమస్కారములు. ఇంకా రాబోయే ఎన్నికలకు ఆల్మోస్ట్ లైక్ మనకి 28, 29 రోజులు టైం ఉన్నదంటే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందంగా, ప్రతి ఒక్కరు ఎంతో కసిగా ఉన్నారని నేను చెప్పి తెలుసు. ఇంకా ఆల్రెడీ మనకు టైం అయిపోయింది. ఇప్పుడు ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా 100 అవుట్ ఆఫ్ 100% మనకు తెలిసిన ఒక పార్టీ, మన అవతల పార్టీ వాళ్ళు మనం ఎంతమందిని మన కల్లా లాక్కోగలమో, ప్లస్ మన పార్టీ వాళ్ళని అవతల పార్టీకి పోకుండా మనం కాపాడుకొని అవతల పార్టీ వాళ్ళని కూడా మనం ఒక్కొక్కరు ఒక ఇద్దరినో ముగ్గురినో మనం ఇటువైపు చేర్చుకొని మక్బూల్ గారిని అత్యధిక మెజారిటీ తోటి అలాగే మన